హాయ్ అండి, నేను ఈరోజు సేమియా ఉప్మా చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానో చూపించేస్తాను చూడండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. తగినన్ని వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్లో కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. కొద్దిగా ఆయిల్, ఎందుకంటే పొడి పొడిగా ఉండేదానికండి. తెల్లనిద్దామండి వీటిని. చూడండి, ఎసురు మరుగుతుంది. ఇప్పుడు ఈ సేమియా ఇందులోకి వేసేసుకోవాలా. కొలత ప్రకారము సరేసి పెట్టుకోవచ్చండి. అవి ఒకరు ముద్దగా వస్తాయి, అందుకని నేను ఇలా చేసుకుంటాను. పొడి పొడిగా ఉంటాయి. ఉడకనిద్దామండి. ఒక 2 నిమిషాలు పడుతుందండి ఉడికేతలకి. చూడండి, ఒక్క నిమిషం కూడా పట్టలేదు, 2 నిమిషాలు అనుకునే త్వరగా ఉడికిపోయినాయి. చూడండి, ఆ మాత్రం ఉడికితే చాలు. తులులు గుంటలు గిన్నెలో పోసేస్తామండి. స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి, తులులు గిన్నెలో పోసేసినాను. ఇలా పొడి పొడిగా ఉండాలంటే కొద్దిగా చల్లనీళ్ళు వేస్తామండి పైన. ముద్దగా లేకుండా ఇలా పొడి పొడిగా ఉంటుందండి. ఇప్పుడు పోపు వేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకున్నానండి. కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా పోపు దినుసులు వేసుకుంటున్నా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. కొద్దిసేపు ఏగనిద్దామండి. ఇలా మగ్గితే చాలండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఇందులోకి సన్నగా ముక్కలు చేసుకొని టమోటా వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి ఇందులోకి. అందులో ఏ చేసినాను ఉప్పు, అందుకని.
ఇవి బాగా మెత్తబడినాక ఆగనిద్దాము. ఇలా మెత్తబడినాయి చూడండి టమోటా. ఈ విధంగా ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. పొడి పొడిగా ఉంటుంది తినేదానికి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, ముద్దగా లేకుండా. ఇందులోకి సేమియా వేసేస్తాను. అలా కూడా చేసుకోవచ్చు వాటర్ సరేసరి పెట్టి, కానీ కొద్దిగా ముద్దగా వస్తుందండి. ఇదైతే బాగా పొడి పొడిగా ఉంటుంది. ఇందులోకి చట్నీ అయినా పప్పుల పొడి అయినా చక్కెర అయినా వేసుకొని తినొచ్చండి. పంచదార, మేము చక్కెర అంటామండి పంచదారని, వేసుకొని తినచ్చు, బాగుంటుంది. పిల్లోళ్ళు బాగా తింటారు ఇష్టంగా పొడి పొడిగా ఉంటే. కొంచెం వేడెక్కినాక ఉంటే చాలండి, ఆన్ ఆఫ్ చేసేస్తాము. అయిపోయిందండి, వేడెక్కేసింది. స్టవ్ కట్ చేసేస్తాము.
చూడండి, సేమియాల ఉప్మా రెడీ అయిపోయింది. ఇందులోకి పప్పుల పొడి వేసుకున్నామండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకోండి, పొడి పొడిగా ఉంటుంది, బాగా తినొచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.